యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. దేవుని వాక్యంలో ఒక మాట ఉంటుంది, మీరు మెలకువగా ఉండి ప్రార్థన చేయమని, మీరు శోధనలో ప్రవేశించుకున్నట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయమని దేవుని వాక్యం తేటగా చెప్తుంది. కాబట్టి మనం ప్రతి ఒక్కరూ కూడా మనం మెలకువగా ఉండి ప్రార్థన చేసుకోవాలి. మెలకువగా అంటే ఆత్మలో మెలకువ కలిగి ఉండటము, మెలకువగా ఉండి ప్రార్థన చేయాలి. అప్పుడు మనం శోధనలో ప్రవేశించకుండా ఉంటాం. కాబట్టి ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి, శోధనలో ప్రవేశించకుండా ఉండాలంటే శోధనలో మనకు కలగకుండా ఉండాలి, శోధించబడకుండా ఉండాలంటే కనుక ప్రార్థన చాలా ప్రాముఖ్యమైనది. ఒకవేళ ఎవరిలోనైనా ప్రార్థన తగ్గితే కనుక వాళ్ళలో మరి శోధనలు రావటం ప్రారంభమవుతాయి. ఆ శోధనలు తట్టుకోలేక శోధనలో చాలామంది పడిపోతూ ఉంటారు. అది పాపమే కానీ మరి ఏ ఏ శోధన సరే. ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ప్రార్థన ఏమని చేయాలి? ప్రార్థన ఏమని చేయాలంటే, ప్రభా నేను ఈ యొక్క పాపాలను జయించే శక్తి నాకు దయచే ప్రభా అని ప్రతి దినము ఉదయం లేచి ప్రార్థన చేసుకోవాలి. అప్పుడు ఆయన ఆయన యొక్క శక్తిని మనకు అనుగ్రహిస్తాడు. ఎప్పుడైతే ఆయన శక్తిని మనకు అనుగ్రహిస్తాడో ఆ దినమంతా మనం అనేకమైన శోధనల్ని, ఏ రకమైన శోధన శోధనలన్నీ కూడా మనం చాలా సులువుగా అధిగమించవచ్చు. అవి మీ దగ్గర చేరవు, మిమ్మల్ని శోధించవు, మీ మనసులో అవి ప్రవేశించవు. కాబట్టి ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి, అది నేత్రాశ అయినా సరే అది పూర్తిగా అరికట్టబడుతుంది. ఎప్పుడైతే మీరు ప్రతిదినం ఉదయం లేచి ఆయన యొక్క శక్తిని, ఆయన యొక్క పునరుద్ధాన శక్తిని కోరుకుంటారో ఖచ్చితంగా దేవుడు శక్తి అనుగ్రహిస్తాడు. అదేవిధంగా రోజంతా కూడా ప్రతి శోధనని, ప్రతి పాపాన్ని జయించగలుగుతారు. కాబట్టి ప్రతి క్రైస్తవులు ఎవరైనా సరే ఆత్మలు జీవించాలంటే కనుక రాకడ వరకు లేక మరణం వరకు ఆత్మలో జీవించడానికి కావాల్సింది ఏంటంటే ప్రార్థన చాలా ప్రాముఖ్యం. ప్రతి ఉదయమే లేచి ప్రార్థించే అలవాటు చేసుకోండి. అది చాలా మంచి అలవాటు. ప్రార్థన చేసుకుంటే మీకు ఆ దినమంతా ఎంతో ప్రశాంతంగా తేలిగ్గా ఉంటుంది. ప్రార్థన లేకపోతే కనుక సాతాను మిమ్మల్ని శోధిస్తూ ఉంటాడు, సాతాను మిమ్మల్ని ఆట పట్టిస్తూ ఉంటాడు. కాబట్టి ప్రతి ప్రతి దినము కూడా మీరు ప్రార్థన చేసి ఆత్మలో బలంగా ఉండండి. సాతాను మీ దగ్గర దెబ్బలకు రాడు, వాడు మీ దగ్గర రావటం కూడా భయపడతాడు. మీకు ఉదా ఒక ఉదాహరణ చెప్తాను చూడండి. యథార్థ ఘటన. బొల్లె జాన్ గారు అని నేను పుట్టకముందే ఆయన చనిపోయారు. ఆ బొల్లె జాన్ గారు గొప్ప దైవజనుడైన ఆయన దేవునితో సహవాసం చేస్తున్నప్పుడు ఆయన దూతల రెక్కల చప్పులు కూడా ఆయన మరి వింటూ ఉండేవారు అనమాట. అటువంటి గొప్ప భక్తుడైన దేవునితో సన్నిహితంగా జీవించిన వ్యక్తి. ఆయన ఏదన్నా ఊర్లో ఒక ఊర్లో మరి మీటింగుల కొరకు అడుగు పెడితే ఆ ఊర్లో ఉన్న దయ్యాలన్నీ, దురాత్మలన్నీ ఎవరినైతే పట్టి ఉంటే వాళ్ళందరినీ వదిలిపెట్టి విడిపోతుండేట. అవి మరి అదిగో జాన్ గారు వచ్చేస్తున్నారు, బొల్లె జాన్ గారు వచ్చేస్తున్నారని చెప్పేసి ఆ పేరు చెప్పి మరి అవన్నీ వదిలి పారిపోయాయంట. అంత అంత శక్తి కలిగి ఉన్నాడు. అంటే ఆయన చుట్టూ కొన్ని మరి వేల దూతలు, మరి నిన్ను ఎన్ని దూతలు ఉండేవి మరి తెలియదు. అన్ని దూతల సమూహంతో మరి మరి ఆయన మరి ప్రయాణం వెళ్తూ.